సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికల పోలింగ్ ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై నోడల్ అధికారులతో పట్టభద్రుల ఉప ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికల పోలింగ్ ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై నోడల్ అధికారులతో పట్టభద్రుల ఉప ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈ నెల 22న నల్గొండ, సూర్యాపేట జిల్లాలో పోలింగ్ సిబ్బందికి కౌంటింగ్ శిక్షణ కార్యక్రమాలను నిర్వహించాలని, అదేవిధంగా అవసరమైతే అన్ని 12 జిల్లాల్లో సైతం శిక్షణ నిర్వహించేలా చూడాలని కోరారు. 24వ తేదీన పీఓ, ఏపీఓ సూక్ష్మ పరిశీలకులు, పీఓ, ఏపీఓ సూక్ష్మ పరిశీలకులు రెండవ విడత శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని, రెండో విడత ర్యాండమైజేషన్ సైతం అదే రోజు ఏర్పాటు చేయాలన్నారు. ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు 5వ తేదీ ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుందని, ఓట్ల లెక్కింపులో హాజరయ్యే సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలను నిర్వహించాల్సిందిగా ఆదేశించారు. బ్యాలెట్ బాక్సులను సంసిద్ధం చేయడం, బ్యాలెట్ పేపర్, పోలింగ్ కేంద్రాలలో కనీస సౌకర్యాలు, ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణకు అవసరమైన సామాగ్రి సిద్ధం వంటి వాటిని సిద్ధం చేసుకోవాలని, అదేవిధంగా అన్ని పోలింగ్ కేంద్రాలలో ప్రథమ చికిత్సా సౌకర్యాలతో పాటు దివ్యాంగ ఓటర్లకు వాహనాలు ఏర్పాటు చేయాలని, వీల్ చైర్లు పెట్టాలని తెలిపారు. ఈ సమావేశంలో రెవెన్యూ అదనపు collector J Srinivas, special collector Nataraj, Nalgonda RDO Ravi, DSP, జిల్లా అధికారులు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.